గౌరవనీయులు పెద్దలకి, నా సత్యవేడు నియోజకవర్గం ప్రజలకి, నే మా కుటుంబం బాలగురం బాబు, నా తమ్ముడు అక్క శర్మిలక్క నా కుటుంబం మీద దయదలిసి ఒక పేద కుటుంబంగా ఉంటున్న మమ్మల్ని మా మీద ఒక నమ్మకంతో అక్క తమ్ముడికి టికెట్ ఇచ్చింది. మా అక్క నాయకత్వంతో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటూ నా ప్రజలు సత్యవేడు నియోజకవర్గ ప్రజలకి సత్యవేడు, నాగలాపురం, పిచ్చాటూరు, నారాయణవనం, కేవీపురం, వరదాయపాలెం మండలం నా ప్రజలకు, నా అక్కలకు, నా చెల్లెళ్ళకు, నా తమ్ముళ్ళకు, నా అవ్వలకు నేను హృదయపూర్వకం శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ప్రజలారా కొంచెం ఆదరించండి. ఈరోజు వస్తున్నారు మన ఎస్టీ, ఎస్సీని, బీసీలని, ఓసీలని ఏమారుస్తున్నారు, మందిస్తారు, డబ్బిస్తారు, ఏదో ఒకటి మనల్ని ఏమారుస్తున్నారు. ఈరోజు ఒక పేద కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళమే, మాకు తెలుసు ఒక కష్ట నిష్టాలు మాకు తెలుసు. ఒక పోరాటంతో మేము పోరాడి పోరాడి ఒక కాంగ్రెస్ పార్టీలో మా తాతలు ముప్పాటలతో ఒక కాంగ్రెస్లో ఉన్న వ్యక్తి కుటుంబం మాది. ఈరోజు ఈ సత్యవేడు నియోజకవర్గ ప్రజలు పట్టం కడతారని నేను విశ్వాసంగా నమ్ముతున్నాము. ఏ పార్టీని చూడబాకండి, ఏ కులాలు మతాలు లేకుండా ఈ పేద కుటుంబాన్ని బాలగురం బాబుని దయదలిసి ఎంపీసీ, నేను ఒక ఎక్స్ సర్పంచిని, సత్యవేడు నియోజకవర్గం ప్రజలకి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు ప్రతి ఒక్కరూ వార్డు మెంబర్లతో కూడా ఇప్పుడుండే సర్పంచులు కూడా ఎంపీటీసీలు కూడా అందరికీ కూడా దయచేసి నా కుటుంబం తరపున, నా ప్రజలు కాంగ్రెస్ పార్టీ తరపున నీ శిరస్సు వంచి మాట్లాడుతున్నాను. నా కుటుంబం మీ మీద ఆధారపడి ఉంది. మేము పేద కుటుంబం అయినా ఎప్పుడొచ్చి మీరు తలుపు తట్టినా మీ బాబు మీకు భయపడి ఏది ఉద్యోగాలు కావాలన్నా, మంచి ఒక అభివృద్ధి కావాలన్నా, ఉద్యోగాలు పిల్లకాయలు లేకపోయినా పోయి పోరాడి అతను తీసుకొచ్చే పోరాటం కలిగిన వ్యక్తి మీకు అందరికి కూడా తెలిసి ఉండొచ్చు. కాబట్టి మేము ప్రతి కుటుంబానికి మేము శిరస్సు వంచి మీ పాదాలకి నేను నమస్కరిస్తున్నాను. అక్క, ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఎక్కడో పూడిపోయింది అనుకున్నారు. మా రాజశేఖర్ రెడ్డి చనిపోయిన మా రాజశేఖర్ రెడ్డి చనిపోయిన బిడ్డ శర్మిలక్క నాయకత్వంతో ముందుకు తీసుకుపోతుంది. ఈరోజు ఎక్కడెక్కడ మన పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు వేరే వేరే పార్టీలకు వెళ్ళున్నా మీరు కొంచెం గుర్తించుకోండి ప్రజలారా. మనం ఈరోజు మన కార్యకర్తలు కూడా దాన్ని గమనించండి. ఈరోజు అక్క రాజశేఖర రెడ్డి చనిపోలేదు, ఆయన ఊపిరి గుండెల మీద అక్క గుండెల్లో ఉన్నాడు. మళ్ళీ యుద్ధం బాణం ఎత్తుకొని దిగింది అక్క, ఖచ్చితంగా దాన్ని నిలబడుతుంది, ఆమె సాధించుకుంటుంది. అక్కని ముఖ్యమంత్రి చేయాలని, రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని మనం మేము అందరం ఒక కలిసికట్టుగా ఒక కుటుంబంలాగా అందరూ కష్టపడి మనం ముందుకు తీసుకోవాలని మీ పాదాలకి నేను మళ్ళీ కూడా నమస్కరిస్తున్నాను. పార్టీని చూడబాకండి, అతిథులు చూడబాకండి, కులాలు చూడబాకండి, విరోధాలు చూడబాకండి. దయచేసి ప్రతి తమ్ముడు, అక్క, చెల్లెలు, అన్నలకి, పెద్ద ప్రతి మా మండలం ఉండే నాయకులు, రెడ్డిలకి, బీసీలకు, ఓసీలకు ప్రతి ఒక్కరూ ఒక లోకల్ క్యాండిడేట్ కొంచెం గుర్తించుకోండి. నాన్ లోకల్ కాదు, ఒక లోకల్ క్యాండిడేటు. మీరు ఎప్పుడు వచ్చి బాబు అని పిలిస్తే మీ పక్కన ఉండే ఒక అబ్బాయి యువత, ఆ యువత బిడ్డనే మీరు అందరూ ఒక యువతగా ఆ బిడ్డ వెనక నిలబడి ఖచ్చితంగా ముందుకు తీసిపోతారని నా మనస్ఫూర్తిగా నా కుటుంబం, మేము నలుగురు అన్నదమ్ముళ్ళమే, మేము నలుగురు అన్నదమ్ముళ్ళు నా నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి మేము తల వంచి పనిచేస్తాము. గర్వంగా మేము ఎప్పుడు మాట్లాడము. ప్రతి ఒక్కరికి మేము మనస్ఫూర్తిగా మీడియా మిత్రులకు కానీ, ఒక ప్రతి ఒక్క లీడర్షిప్లకు కానీ, ప్రతి ఒక్క యువతకు కానీ మేము తల శిరసు వంచి మేము ఖచ్చితంగా సమాధానం చెప్తాము. మీకు ఎప్పుడు ముందుగా ఉంటా, మీ వెనక మీరు పిలిస్తే మీ తలుపు తట్టి మీ వెనక ఉండేవాళ్ళమి. మాకు ఏ ఒక్క భేదం లేదు, భేదం లేదు. ప్రతి ఒక్క మనిషిని మేము కలుసుకొని ప్రతి ఒక్క పాత లీడర్లు కూడా కొంచెం ఆలోచన చేసుకోండి. ఈరోజు నాయకత్వంతో, రాహుల్ గాంధీ నాయకత్వంతో, సోనియా గాంధీ నాయకత్వంతో అక్క ముందుకు పోతుంది. ఆ రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని మేము కోరుకు అక్క కోరుకుంటూ దీన్ని నిలబెట్టి మనం అందరం మన చేతిలో ఉన్నది అక్క. మీరు ఆలోచించండి అక్క, తమ్ముళ్ళారా మీరు ఆలోచించండి కొద్దిగా. మీరు ఈరోజు మీరు దయచేసి కొంచెం సనిమిలక్క చెప్పింది కొంచెం మీరు ఆలోచించండి. మనం వాళ్ళ డబ్బులు కాదు, సంపాదించుకుని పెట్టి సంపాదించి ఒక్కొక్కరు కోట్ల లెక్కన పెట్టుకునే డబ్బులు తీసుకోండి అక్క, అవా తీసుకోండి. ప్రతి ఒక్కరూ ఈరోజు బాబుని, బాలగురం బాబుని ఈరోజు పేద కుటుంబాన్ని నమ్మి అక్క టికెట్ ఇచ్చింది. ప్రతి రెడ్లు కానీ ప్రతి ఎస్సీలు కానీ, ప్రతి బీసీలు కానీ, ప్రతి ఓసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ దాని ఆ అక్క మీద ఒక నమ్మకంతో, బాబు మీద ఒక నమ్మకంతో మీరు సహాయం చేసినారంటే మీకు మేము ఎప్పుడు సత్యవేడు నియోజకవర్గం ప్రజలకి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాము. ప్రతి దాన్ని మేము ముందుకు తీసుకొని పోతాము. ప్రతి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిస్తానంటుంది అక్క. ఈరోజు ఐదు వందలకే గ్యాసు, ఎనిమిది వేల రూపాయలు ప్రతి కార్డుకి వేస్తానంటుంది. ఇదే విధంగా బస్సు ఫ్రీ, అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఇల్లు మంజూరు చేస్తానంటుంది అక్క. ఈ కాంగ్రెస్ నాయకత్వంతో అక్క ముందుకు తీసిపోయి నిలబడతాదని మేము మనస్ఫూర్తిగా నేను నమ్ముకుంటూ, నా ప్రజలు సత్యవేడు నియోజకవర్గ ప్రజలకి నా శిరస్సు వంచి, నా బాలగురం బాబు, నా తమ్ముడు, మేమందరమీ నా అక్కలకు, నా చెల్లెళ్ళకు, నా అన్నలకు మీకు రుణపడి ఉంటామని నా కాంగ్రెస్ పార్టీ బలాపరితంతో ఖచ్చితంగా నా అక్కలకు చెల్లెళ్ళ వద్దగా విజయం సాధిస్తామని నా మనస్ఫూర్తిగా మేము నమ్ముకుంటూ మీకు మీ మీద ఆదరణతో మేము టికెట్ తెచ్చుకున్నాం అక్క. షర్మిలక్క నీ నాయకత్వంతో నిలబెడతాము. ఖచ్చితంగా పేదల్ని రక్షించిన కుటుంబం కాంగ్రెస్ పార్టీ కుటుంబం. ఒక్కొక్క ఎస్సీ ఎస్టీ బీసీలు ముందుకు వచ్చారంటే వాళ్ళు ఇచ్చిన నేలతోనే ఈరోజు కొంతమంది ఎస్సీలు ముందుకు వస్తున్నాము. గుర్తుపెట్టుకోండి ప్రజలారా, కొంచెం మళ్ళీ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిందంటే ఈరోజు ప్రతి కుటుంబం ధన్యులు అవుతారని నేను విశ్వసిస్తూ, మా అక్క మళ్ళీ కూడా మా శర్మిల అక్కి మమ్మల్ని దయతలిసి నా తమ్ముడిని పిలిచి పేద కుటుంబాన్ని ఒక ప్రజాసేవ పార్టీ పెట్టిన ఒక వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నుంచి రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత పార్టీ పెట్టాడు. కానీ ఎందుకు పెట్టాడు? ఒక అభివృద్ధి లేదు, ఒక డెవలప్మెంట్ లేదు, ఒక ఉద్యోగాలు లేదు, ఒక మంచి లేదు, చెడ్డ లేదు. కాబట్టి ఈరోజు ఆ పార్టీనే మా అక్క షర్మిలక్క పాదాల కింద పెట్టి, అక్క ఎప్పుడూ నీకు రుణపడి ఉంటామక్క, నిన్ను సీఎం చూస్తామక్క, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతామక్క అని చెప్పి నా తమ్ముడు ప్రజాసేవ పార్టీని తీసుకొని పోయి అక్క పాదాల దగ్గర పెట్టి మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి బలంగా నిలబడింది నిలబడుకున్నాం. ఎందుకు నిలబడినామంటే ఈరోజు మా అక్క ఖచ్చితంగా మమ్మల్ని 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 కాదు కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని ఎక్కడున్నా లాక్కొని వచ్చి వాళ్ళకి ముందుకు తీసుకుపోతానని మాటిచ్చుండది. అన్నలారా, చెల్లెళ్ళారా, కనీసం కార్యకర్తలారా, మీరు ఎక్కడ ఉన్నా భయ కదిలి రండి, కాంగ్రెస్ పార్టీ అనక కదిలి రండి. మీకు ఈరోజు ప్రతి కుటుంబానికి ఖచ్చితంగా ముందుకు పోతామని సెలవు తీసుకుంటూ, ఈరోజు ఖచ్చితంగా మనం సత్యవేడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ గెలవబోయేది నిజం. ఇది దేవుడి మీద ఆశీర్వాదంతో ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబం ఆశీర్వదించి దీన్ని నమ్మకంతో ముందుకు తీసుకుపోతాదని నేను మనస్ఫూర్తిగా నా సత్యవేడు ప్రజలకు, వరదయ్యపాలెం వరదయ్యపాలెం మండలంకు, బుచ్చినాయుడు ఖండానికి, కేవీపురం, బుచ్చినాయుడు బుచ్చినాయుడు కేవీపురం, నారాయణవనం, పిచ్చాటూరు, ప్రతి సత్యవేడు ప్రతి ఒక్కరికి నమస్కారం చేసి శిరస్సు వంచి నేను ముగించుకుంటున్నాను. కొంచెం గుర్తు చేసుకోండి, మళ్ళీ కూడా చెప్తున్నాను, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనకు ప్రత్యేక హోదా కూడా వస్తుంది, తీసుకొస్తుంది. శర్మిలక్క మాట ఇచ్చింది, మనం ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతామని అక్క తీసుకొని పోతుంది. అక్క నాయకత్వాన్ని, శర్మిలక్క నాయకత్వాన్ని నిలబెడతామని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.